Routine. You
అదే జంప్గా చెప్తాను, అప్పుడే పడిపోయింది. ఉద్దు ఉద్దుగా పడిపోయింది.
uh, twelve years old, sir. ten years. Where is the computer master?
Twelve years బాకి ఏ ఎందుకని మొత్తం ఈ ఈ రెండే మొత్తం అందరు కలిపి.
అవును sir. Filtered one for uh, this block. కాదు సార్, ఈ బ్లాక్
ఇప్పుడు ముందు నాకు స్కూల్ హిస్టరీ చెప్పండి అసలు ఎప్పుడు.
రాధాపురం సార్. అప్పుడు అంత గ- గతుకులు అన్నీ ఉండేవి sir. So thirty three point four.
Nineteen sixty సెవెన్లో అప్పటి డిస్ట్రిక్ట్ కలెక్టర్ పెద్దలు అబీద్ హుస్సేన్ గారి యొక్క చొరవతోటి దాదాపు thirty three point four acres అటు నేషనల్ హైవే నుంచి ఇటు బీచ్ రోడ్డు వరకు ఒక రెండు కొండల మధ్య ఒక మంచి వ్యాలీ లాంటి ప్రాంతంలో ఈ స్కూల్కి స్టార్ట్ చేయటం. మరి ఇప్పటిదాకా కూడా ఎవ్రీ ఇయర్ దాదాపు రెండు వేల నాలుగు వందలకు పైగా విద్యార్థులు ఇక్కడ ఇన్స్టిట్యూట్లో చదువుకుంటున్నారు, ఎల్కేజీ టు ట్వెల్త్. అయితే దీనికి సంబంధించి గత కొద్ది రోజులుగా కూడా దీని మీద కొన్ని వార్తలు అది పత్రికల్లో రావటం, ముఖ్యంగా కొన్ని కొన్ని ప్రొసీజర్లు ఫాలో కావట్లేదు, కొన్ని ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయని చెప్పిన ప్రముఖంగా వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈరోజు స్కూల్ని ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ఇందులో పార్లమెంట్ సభ్యులు అవంతి శ్రీనివాసరావు గారు, అలాగే శాసనసభ్యులు గణేష్ కుమార్ గారు, వాళ్ళతో పాటు డిఈఓ అందరూ కూడా చూడటం జరిగింది. దీనికి ఒక బోర్డ్ ఆఫ్ గవర్నర్స్ ఉన్నారు, దాదాపు పదిహేడు మంది. అటు డిస్ట్రిక్ట్ కలెక్టర్ చైర్మన్గా, G V M C commissioner, joint collector, vice chancellors, D T C, D E Os, Andhra university సంబంధించిన కొంతమంది రిటైర్డ్ ప్రొఫెసర్స్ ప్రసన్న కుమార్ లాంటి వాళ్ళు, అలాగే ఎంవీఎస్ మూర్తి గారు, ఇంద్రాణి జగ్గారావు, వీళ్ళందరితో కలిపిన ఒక బోర్డ్ ఆఫ్ గవర్నర్స్ ఉంది. ప్రతిదీ కూడా ఆ బోర్డ్ ఆఫ్ గవర్నర్స్ అప్రూవల్ తోటి అన్ని కార్యక్రమాలు చేసుకోవాల్సిన దాంట్లో కొన్ని ల్యాప్సెస్ ఉన్నట్టుగా ప్రాథమికంగా మన దృష్టికి వచ్చింది. దీని మీద ఇప్పుడే కొన్ని డైరెక్షన్స్ ఉండడం జరిగింది.